ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న నిరుపేదలకు పట్టాలివ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాల సాధన సమితి డిమాండ్. ఇల్లు ఇండ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యంలో రంగసాయిపేట ఆర్ఆర్ గార్డెన్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న పేదలకు పట్టాలివ్వాలని గుణపాక ఓదెల్ అధ్యక్షతన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యూష దాసు, రాజారపు రాజు, మైదం శేఖర్, అనిల్, మంతెన శోభ, ఎండి అబ్బు, ఊసిల్లా శ్రీనివాస్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఐక్యతతోటి మనం
సాధన సంఘం ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తాన్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. పరిచయం కావాల్సిందిగా కోరుతాము. కొంచెం.
ఇల్లు ఇళ్ల స్థలాల సాధన సమితి ఐక్యత, ఇల్లు ఇళ్ల స్థలాల సాధన సమితి ఐక్యత, ఇల్లు ఇళ్ల ఇళ్ల స్థలాల సాధన సమితి ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈ కార్యక్రమానికి అదేవిధంగా చాలా కాలం నుండి స్థలాలు, ఇంటి పట్టాలు, మౌలిక సదుపాయాలు వారందరికీ కూడా ఇప్పించినటువంటి మన పెద్దలు అందరికీ తెలుసు. మరి పెద్దలు మన నాయకుడు ఎలాంటి వాడు, ఏంది పరిస్థితి, దాదాపు ఇప్పుడు మూడు మూడున్నర సంవత్సరాల కాలం. ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయన ఎలాంటి వాడు, ఉద్యమానికి మరో ఉద్యమానికి, భూ పోరాట ఉద్యమానికి ఊపిరి పోసి.
మళ్ళీ ఒక కుటుంబంలో ఒక కుటుంబంలో పెద్ద దిక్కు కోల్పోయాడు అంటే ఆ కుటుంబం అంతా చెల్లాచెదరవుతుంది.
ఇల్లు ఇళ్ల స్థలాల సాధనా సంఘం ఆధ్వర్యంలో రంగశాయిపేట ఆర్ఆర్ గార్డెన్లో
ఈ రోజు మన పరిస్థితి అలానే ఉన్నది.
పేదలు ప్రభుత్వ భూములలో ఇండ్లు వేసుకున్న వారికి
కాబట్టి అందరూ గమనించి నలుగురి కోసం నిలబడే నాయకుణ్ణి, నలుగురి కోసం కష్టపడే నాయకుణ్ణి, నలుగురిని ముందుకు తీసుకుపోయే నాయకుణ్ణి మనమందరం మళ్ళా నిలబెట్టుకొని గుడిసెలకు తీసుకొని పోదామని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ
పట్టాలు ఇవ్వాలని ఈరోజు మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. కరీంబాద ప్రాంతం నుంచి నాణమే తోట, రాజయోగ సునకల్ప, అదేవిధంగా జక్కులొద్ది, డీకే నగరు ఇట్లాంటి ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేయడం కోసం వచ్చారు.
ఈనాటి నుండి యథావిధిగా పాత రోజులు వచ్చి పాత భూ పోరాటం శురువై అదే విధంగా జంగల్మద్ది గడ్డ మీద మళ్ళా ఆట పాటలతోటి అదే సందడితోటి ఆ ఊరు కలకలలాడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
అందుకోసం గత ఐదేళ్ల నుంచి పది సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకున్న వారికి ఇప్పటి వరకు పట్టాలు రాలేదు. అదేవిధంగా పట్టాలు రాక అభివృద్ధి ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పేద పేదలు ఉన్నారో, ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకున్నారో వాళ్లకు ఖచ్చితంగా అరవై గజాల చొప్పున పట్టా ఇచ్చి వాళ్ళను ఇల్లు నిర్మించి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
గత ఇరవై ఏళ్ళ నుంచి, పదేళ్ళ నుంచి, ఐదేళ్ల నుంచి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికీ వార్డులలో అదేవిధంగా మురికి కుంపలలో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి అభివృద్ధి లేదు, ఆగిపోతూ ఉన్నది. అందుకోసం ముఖ్యమంత్రి గారు వాళ్ళకు ఈ ఈ సందర్భంగా పట్టాలు ఇచ్చి పక్కా గృహాలు కట్టి ఒక వాళ్ళని ఆదుకోవాలని సందర్భంగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వరంగల్ నగరంలో ఇక అనేక ప్రభుత్వ భూములున్నాయి. వాటి అన్నిటి కూడా ఇతరులు అన్యాక్రాంతం చేస్తా ఉన్నారు, అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి వాటి అన్నిటి కూడా ప్రభుత్వం ఆక్యుపై చేసుకొని ఈరోజు ఇల్లు లేని పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సందర్భంగా ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసమే ఈరోజు ఈ మీటింగ్ పెట్టాం. ఇప్పటికైనా ఈ పేదల బాధలను అర్థం చేసుకొని రాబోయే ఎన్నికలున్నాయి కాబట్టి ఎన్నికల ముందే ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పేదలకు ఇళ్ల స్థలాల కోసం పట్టాలు ఇవ్వాలని, పట్టాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు ముఖ్య రామస్వామి, ఇల్లు ఇళ్ల స్థలాల సాధన కమిటీ నాయకుడిని.